రైట్, ఎట్టకేలకు తీవ్ర ఉద్రిక్త పరిస్థితుల మధ్య అంబటి రాంబాబుని పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. అక్కడ పరిస్థితి ఎలా ఉందో వివరించడానికి మా ప్రతినిధి నాగరాజు అందుబాటులో ఉన్నారు. నాగరాజు, ప్రస్తుతం అంబటిని అరెస్ట్ చేశారు, నెక్స్ట్ ప్లాన్ ఏంటి మరి?
అంటే అంబటి రాంబాబుని అయితే ప్రస్తుతానికి అరెస్ట్ చేసి వజ్ర వాహనంలో హైవేకి తీసుకువెళ్ళినట్టుగా తెలుస్తుంది. హైవే మీదుగా ఎటువైపుకి తీసుకువెళ్తారనేది మాత్రం ఇంకా పూర్తిగా స్పష్టత రాలేదు. అయితే ప్రధానంగా ఇక్కడి నుంచి ఒకవేళ అంబటి రాంబాబును తరలించాలి అనుకుంటే నగరంలో ఉంచే పరిస్థితి కనిపించట్లేదు కాబట్టి ఏ స్టేషన్ కి తీసుకువెళ్తారనేది తెలియనైతే, మరొక వైపు రూరల్ ప్రాంతంలో ఉన్న స్టేషన్ కి తీసుకువెళ్ళినా కానీ అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఆగ్రహావేశాలు కార్యకర్తల్లో, tdp కార్యకర్తల్లో వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఏదైనా పోలీస్ స్టేషన్ లో ఉంచితే అంబటి రాంబాబు ఆ పోలీస్ స్టేషన్ వద్దకు పేర చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు చేరుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఒకవేళ డీజీపీ కార్యాలయం వైపు ఏమన్నా తీసుకువెళ్తారా, అక్కడ ఏమన్నా ఉంచే అవకాశాలు ఉన్నాయనేది కూడా చూడాల్సి ఉంది. ఎటువైపు తీసుకువెళ్తున్నారు, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అనేది అయితే ప్రస్తుతం తెలియట్లేదు. అయితే గుంటూరు నగరంలో అయితే మాత్రం ఉంచే పరిస్థితి అయితే లేదని చాలా స్పష్టంగా చెప్పవచ్చు. హైవేకి వాహనం వెళ్ళినట్టుగా కూడా తెలుస్తుంది. హైవే నుంచి ఎటువైపుకి వెళ్తారు అంటే డీజీపీ కార్యాలయం వైపు తీసుకువెళ్తారా లేదా ఇతర ప్రాంతాలకు ఏమైనా తీసుకువెళ్తారా అనేది మాత్రం వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతం అయితే రాంబాబును మాత్రం అదుపులో ఉంచిన వెహికల్ అయితే మాత్రం ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోయి హైవేకి చేరినట్టుగా కూడా తెలుస్తుంది. నగరంలో నుంచి ముఖ్యంగా హైవేకి చేరుకోవడానికి కూడా పది నుంచి పదిహేను నిమిషాల సమయం పట్టే అవకాశం ఉంది. ఈ పది పదిహేను నిమిషాల తర్వాత హైవేకి వెళ్తే హైవేలో నుంచి ఎటువైపుకి తీసుకువెళ్ళాలి అనేది పోలీసులు నిర్ణయించుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. రాంబాబు మీద ఏ ఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు అంటే పలు స్టేషన్లు అయితే కేసు నమోదైన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒక ఒక స్టేషన్ లోనే, ఒక నగరంలోనే ఒక స్టేషన్ లోనే కాకుండా నగరం బయట కూడా కొన్ని స్టేషన్స్ లో కేసు నమోదైన నేపథ్యంలో ఏ కేసు కింద అరెస్టు చూపిస్తారు, తర్వాత వరుసగా ఈ కేసులన్నీ కూడా నమోదవుతుంది నమోదైన కేసులన్నింటిలో కూడా అరెస్ట్ చూపిస్తారా, అయితే ఎప్పటిలోపు జడ్జి ముందు ప్రవేశపెడతారు అనేది కూడా ఇంకా పూర్తిగా ఒక స్పష్టత రాని అవకాశం కనిపిస్తా ఉంది. ఇరవై నాలుగు గంటల సమయం అంటే రాత్రి మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా పదిన్నర తర్వాత రాంబాబుని అరెస్ట్ చేసినట్టు అధికారికంగా చూపించే అవకాశం కనిపిస్తా ఉంది. దాదాపు ఎనిమిదిన్నర గంటల సమయంలోనే రాంబాబుని అరెస్ట్ చేస్తున్నట్లు డిఎస్పీ చెప్పినా పూర్తిగా కంట్రోల్ లేదు కాబట్టి పరిస్థితుల్లో రాంబాబుని అయితే బయటికి తీసుకురాలేదు. రాంబాబును బయటికి తీసుకొచ్చి
రైట్ నాగరాజు, ఒక్క నిమిషం హోల్డ్ లో ఉండండి, మళ్ళీ మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాము. అంబటి రాంబాబుని అరెస్ట్ చేస్తున్న విజువల్స్ ప్రస్తుతం మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము. భారీ బందోబస్తు నడుమ పోలీసులందరూ కూడా గుమిగూడి అంబటిని సేఫ్ గా వజ్ర వాహనం ఎక్కిస్తున్న విజువల్స్ మనం టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. అంబటిని అరెస్ట్ చేస్తున్న నేపథ్యంలో కూడా కోడిగుడ్లు, రాళ్లు విసురుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. భారీ ఉద్రిక్తతల నేపథ్యంలో అంబటిని సేఫ్ గా వజ్ర వాహనం ఎక్కించారు పోలీసుల విజువల్స్ మనం స్క్రీన్ మీద చూస్తున్నాము.
మనం చూస్తున్నాము గత ఆరు ఏడు గంటల నుంచి కూడా అంబటికి సంబంధించిన ప్రతి కార్యాలయం, నివాసం దగ్గర కూడా ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. tdp కార్యకర్తలు, నేతలు, మహిళా కార్యకర్తలు అందరూ కూడా అంబటి నివాసం దగ్గరకు చేరుకుని నిరసన తెలిపారు. బయటకి ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఉద్రిక్త తీవ్రంతరం అయ్యేలోపు పోలీసులు కూడా అక్కడికి మోహరించి కంట్రోల్ చేయబోయే పరిస్థితి కూడా మనం చూసాము. బట్ కంట్రోల్ అవ్వలేని సిచ్యువేషన్ లో అంబటిని పోలీసులు అక్కడి నుంచి వజ్ర వాహనంలో తరలిస్తున్న విజువల్స్ మనం TV9 screen మీద చూస్తూ ఉన్నాం ఎక్స్క్లూజివ్ గా. అక్కడి నుంచి తరలిస్తున్న నేపథ్యంలో కూడా దాడి చేసే ప్రయత్నం చేశారు. కోడిగుడ్లు, రాళ్లు విసురుతూ. రైట్, నాగరాజు అందుబాటులో ఉన్నారు. నాగరాజు, ప్రస్తుతం అరెస్ట్ చేస్తున్న విజువల్స్ మనం స్క్రీన్ మీద చూస్తున్నాము. భారీ బందోబస్తు నడుమ అంబటిని వజ్ర వాహనం ఎక్కిస్తున్న విజువల్స్ మనం చూస్తున్నాం స్క్రీన్ మీద. నాగరాజు,
ఆ అంబటి రాంబాబుని అయితే ఇక్కడి నుంచి అయితే తీసుకువెళ్ళడం జరిగింది. అయితే హైవేకి తీసుకువెళ్ళిన తర్వాత అంబటి రాంబాబుని ఎటువైపు తీసుకువెళ్తారనే దాని మీద మాత్రం పోలీసులు ఇంకా గోప్యత పాటిస్తా ఉన్నారు. కార్యకర్తలు కూడా ఇంకా పెద్ద ఎత్తున ఇంటి వద్దే ఉన్నారు. ఇప్పటికే అంబటి రాంబాబు ఇంటి వద్ద భద్రత కల్పించాలని చెప్పిన నేపథ్యంలో లోపల ఉన్న కార్యకర్తలంతా కూడా బయటికి వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. కాబట్టి పోలీసులు పెద్ద ఎత్తున ఇంటి వద్ద అయితే ఇంకా మోహరించి ఉన్నారు. కార్యకర్తలు కూడా మోహరించి ఉన్నారు. ఇప్పుడే ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరుగా కార్యకర్తలు అయితే ఇక్కడ నుంచి టూ వీలర్స్ వేసుకుని వచ్చిన వాళ్ళు, కారులో వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోతా ఉన్నారు. అంబటి రాంబాబుని అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసి పోలీసులు తీసుకువెళ్లారు అన్న తర్వాత కొంత కోపాలు, ఆగ్రహావేశాలు కార్యకర్తలు తగ్గాయి. దీంతో అంబటి రాంబాబు ఇంటి వద్ద నుంచి కొంతమంది వెళ్ళిపోతుంటే మరికొంతమంది మాత్రం ఇంకా అంబటి రాంబాబు క్షమాపణ చెప్పాలి, అంబటి రాంబాబుని అరెస్ట్ చేసిన విధానం కరెక్ట్ కాదు, అంబటి రాంబాబు బయటకు వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పేసి కూడా ఇంకా స్లోగన్స్ ఇస్తూ ఇక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొనే విధంగా మనకు కనిపిస్తా ఉన్నాయి. అయితే కార్యకర్తలందరూ కూడా రాంబాబుని తీసుకువెళ్లారు కాబట్టి ఆ కార్యకర్తలందరూ కూడా పోలీసులు ఆ తర్వాత ఇంటి వద్ద నుంచి పంపించే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికీ కూడా దాదాపు రెండు మూడు వందల మంది పైగా కార్యకర్తలు అంబటి రాంబాబు ఇంటి వద్దే ఉన్న పరిస్థితిని అయితే మనం చూస్తా ఉన్నాం. రాంబాబుని అరెస్ట్ చేశారు కాబట్టి ఏ ఏ సెక్షన్స్ కింద అరెస్ట్ చేశారు, ముఖ్యంగా సీఎం ని అసభ్య పదజాలంతో దూషించడం మీద కేసులు నమోదు చేసే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇదే విషయాన్ని పోలీసులు కూడా కొంత ముందు నుంచి కూడా చెప్తా వచ్చారు. ఆ రాష్ట్రంలో పలు చోట్ల కార్యకర్తలు మనోభావాలు దెబ్బతిన్నాయి, సీఎం ని అనవసరంగా దూషించినందుకు అంబటి రాంబాబు మీద కేసు పెట్టాల్సిందే, అంబటి రాంబాబుని అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పేసి డిమాండ్ చేసిన నేపథ్యం కూడా మనం చూస్తా ఉన్నాం. ఒక గుంటూరులోనో గుంటూరు నగరంలోనో పరిస్థితి కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అనేక చోట్ల ఎమ్మెల్యేలు కూడా ఆ రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసిన నేపథ్యం, నిరసన తెలిసిన నేపథ్యం అయితే మనం చూసాం. కాబట్టి ఎక్కడ ఏ స్టేషన్ లో ఎప్పుడు ఏ కేసు నమోదవుతుందో కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. ప్రాథమికంగా అయితే రెండు మూడు పోలీస్ స్టేషన్ లో అంబటి రాంబాబు మీద ఇప్పటికే కేసులు అయితే నమోదు చేశారు. కాబట్టి ఏ ఏ సెక్షన్స్ కింద కేసులు నమోదు చేస్తారనేది కూడా ఒకసారి చూడాల్సి ఉంది. ఒకసారి కనుక రాంబాబును అరెస్ట్ చేసినట్టయితే ఈ పలు పలు కేసుల కింద కూడా పలు స్టేషన్స్ లో నమోదైన వాటిలో కూడా అరెస్ట్ చూపించాల్సి ఉంటుంది. అయితే రిమాండ్ కి ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న కోర్టుకు తీసుకొస్తారనేది కూడా చూడాల్సి ఉంటుంది. ప్రాథమికంగా ఒక కేసు నమోదైన తర్వాత ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న జడ్జి ముందు ఇరవై నాలుగు గంటల లోపుగా అరెస్ట్ చేసిన వ్యక్తిని ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. ఈ ఈ ఈ పరిస్థితి కనుక చూసినట్టయితే మొదటగా ఒక కేసు నల్లపాడు పోలీస్ స్టేషన్ లో కూడా నమోదైంది తెలిసింది. తర్వాత నకరికల్లు అంటే సత్తెనపల్లి నియోజకవర్గమైన నకరికల్లులో కూడా అక్కడ బాజీ చౌదరి అనే ఒక కార్యకర్త ఇచ్చిన ఫిర్యాదు మేరకు అక్కడ కూడా నకరికల్లులో కూడా ఒక కేసు నమోదు చేశారు. కాబట్టి ప్రాథమికంగా మనకి రెండు కేసులు నమోదైనట్టుగా కూడా తెలుస్తా ఉన్నాయి. దాంతో దాంతో మొత్తం మీద అది ఈ రెండు కేసులు ప్రాథమికంగా నమోదైన కాబట్టి ఏదో ఒక కేసులో రాంబాబుని ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చూపించి జడ్జి ముందు ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఆ దిశగా పోలీసులు అయితే ప్రయత్నాలు ముమ్మరం చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే రేపు ఏదైనా సరే రేపు మధ్యాహ్నం తర్వాత రాంబాబుని జడ్జి ముందు ప్రవేశపెడతారని చెప్పేసి కొంత పోలీసుల దగ్గర నుంచి వస్తున్న సమాచారాన్ని బట్టి అర్థమవుతా ఉంది. అయితే ప్రాథమికంగా రాంబాబుని ఇక్కడి నుంచి తరలించారు కాబట్టి హైవేకి తీసుకెళ్లారు కాబట్టి ఎటువైపు తీసుకువెళ్తున్నారు అనేది ఇప్పుడు పోలీసులు ఒక స్పష్టత ఇచ్చేంత వరకు అయితే మాత్రం దీని మీద మనకి పూర్తిగా వివరాలు అయితే అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. రాంబాబు ఇంటి వద్ద ఇంకా ఉద్రిక్త పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. మనకి అర్థమవుతా ఉన్నాయి. పార్టీ కార్యకర్తలంతా కూడా ఇంకా గోలగోలగా అరుస్తూ కేకలు వేస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళందరినీ కూడా ముందు క్లియర్ చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది కాబట్టి పోలీసులు ఆ దిశగా కూడా వీళ్ళందరినీ పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఇంకా కొంతమంది నేతలు, ycp కార్యకర్తలు ఏదైతే మొత్తం మీద యాభై మంది వరకు కూడా అంబటి రాంబాబుతో పాటు ఉన్నారో వాళ్ళందరూ ఇంకా పార్టీ కార్యాలయంలోనే ఉన్నట్లు తెలుస్తుంది. వాళ్ళను కూడా బయటకు తీసుకురావాల్సి ఉంది. ఎందుకంటే దాదాపుగా నూరి ఫాతిమాకు సంబంధించి కొంతమంది ycp కార్యకర్తలు ఆమె తీసుకువెళ్లేందుకు వచ్చినప్పుడు కూడా tdp కార్యకర్తలంతా ప్రతిఘటించి వాళ్ళందరి మీద కూడా ఎదురు దాడికి యత్నించినప్పుడు వాళ్ళంతా కూడా పారిపోవడం జరిగింది. కాబట్టి మొత్తం మీద ఇంకా ఆ పార్టీ కార్యాలయం వద్ద అదేవిధంగా ఇంటి వద్ద కూడా ఉద్రిక్త పరిస్థితులు అయితే అదేవిధంగా కొనసాగుతా ఉన్నాయి. ఆ ఒకవైపు నుంచి అంబటి రాంబాబుని ఇక్కడి నుంచి తీసుకువెళ్లారు కాబట్టి కార్యకర్తలు వాళ్ళంతా కూడా అక్కడి నుంచి పంపించేయటం, ఆ తర్వాత ycp కార్యకర్తలని నేతల్ని కూడా ఆ పార్టీ రాంబాబు పార్టీ కార్యాలయంలో నుంచి బయటికి తీసుకువెళ్లే పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఆ ఉద్రిక్త పరిస్థితులు కొంచెం కొంచెం కూడా తగ్గుముఖం పడుతా ఉన్నాయి. కాబట్టి పోలీసులు మరింత యాక్టివ్ గా పనిచేసి వీళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
Right, thanks for the updates Nagaraju.